బాలయ్య బాబు గారు కూడా ఎందుకంటే తండ్రికి తగ్గ తనయుడిగా చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇంకా మంచి గుర్తింపు కూడా అసలు రావాలి, ఆయనకి ఇంకా పెద్ద అవార్డు కూడా రావాలి. కానీ కేంద్రం కొంచెం రాజకీయాల వల్ల, కొంతమంది ఒత్తిళ్ల వల్ల కేంద్రం కూడా ఆలోచించి ఈ అవార్డులు అనేది అనౌన్స్మెంట్ చేస్తుంది. అలాంటి రాజకీయాల కోణంగా ఆలోచించకుండా మంచి నటుడికి ఉత్తమ నటుడు అవార్డు తప్పకుండా ఇవ్వాలి. అలాంటి అవార్డ్స్ ఇవ్వకుండా
సార్, బాలయ్యకి పద్మభూషణ్ ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? ఆయన ఏం చేసిన మంచి పని ఏముంది?
ఆయన మంచి పనులు అంటే ఆయన బసవతారకం హాస్పిటల్ నుండి చాలా సేవలు అందిస్తున్నారు. వీళ్ళలాగా ఎప్పుడు కూడా పబ్లిసిటీ చేయలేదు. మాకే ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని ఆయన ఏ రోజు కూడా పబ్లిసిటీ చేసుకోలేదు. పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం కూడా బాలకృష్ణ గారికి లేదు. బాలకృష్ణ గారు సింపుల్గా ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఆయనకు
ఎప్పుడో రావాల్సింది చాలా లేటుగా ఇచ్చారని అంటున్నారు.
ఎస్, నేను కూడా ఇప్పుడు అదే చెప్పాను, ఎప్పుడో రావాలి. అతను నటనలో కూడా నటన పరంగా, రాజకీయ పరంగా, ఆయన సేవ పరంగా అన్నిట్లలో కూడా ముందున్నాడు. వీళ్ళలాగా సెల్ఫ్ డప్పు కొట్టుకుంటలేరు. ఆయన ఇప్పుడు చేస్తున్నారు చాలామంది.
ఎవరిలాగా?
మనం ఒకరితో కంపారిజన్ చేయడానికి లేదు. బాలకృష్ణ అంటే
అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉన్నందుకే ఆయనకి వచ్చిందంటారా పద్మభూషణ్ అంటే చెప్పండి.
గతంలో వాళ్ళకు వాళ్ళ ప్రభుత్వం చాలా చాలా సార్లు ఉంది. అట్లా అప్పుడు రాలే, అదే అంటలేనా.
మరి అప్పుడు ఎందుకు రాలేదు?
ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నదనే ఇస్తలేరు. అది ఆయనకు నటనను ఆయన వ్యక్తిత్వాన్ని చూసి కూడా ఇచ్చారని మనం అనుకోవచ్చు.
అంటే తండ్రి గారికి భారతరత్న రాలేదు, ఈయనకి పద్మభూషణ్ వచ్చింది. అట్లా చూడొచ్చు అట్లా వేదాలు.
అదే అంటలేనా మీరు అన్నట్టు ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, ఉంటే ఇప్పుడు ఆయనకి ఇవ్వచ్చు కదా వాళ్ళ తండ్రిగా. వాళ్ళ రాజకీయ కోణం ఏం లేదు, నార్మల్గానే ఇచ్చారని మనం అనుకోవచ్చు.
చిరంజీవి గారికి పద్మవిభూషణ్ ఇచ్చారు, బాలయ్య గారికి పద్మభూషణ్ ఇచ్చారు. ఏంటి అంటే డిఫరెంట్ ఏంటి? అంటే ఆయనకి ఎందుకు రాలేదు, ఆయనకి ఎందుకు వచ్చింది?
అదే అంటున్నా, కొన్ని ఒత్తిళ్ల వల్ల కొంతమంది ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా బహిరంగంగా చెప్పాడు, మేము కేంద్రానికి ఒక లేఖ రాస్తాము, ఇంకా కొంతమందికి ఇవ్వాల్సి ఉండే అని. కొంతమంది రాజకీయ ఒత్తిళ్ల వల్ల అది ఆగిందని అనుకోవచ్చు. వాస్తవానికి బాలకృష్ణ గారికి కూడా ఇవ్వచ్చు.
చిరంజీవి గారికి రియల్గానే వచ్చిందంటారా? అంటే ఆయన చేసిన సేవకే వచ్చిందంటారా?
ఆయన కూడా సొంతంగా తన స్వయం కృషితో ఎదిగిన మంచి స్టారు. ఆయన కూడా రావాలి. ఇంకా చాలామంది కూడా వచ్చేది ఉంది. అది కొంతమంది రాజకీయ ఒత్తిళ్ల వల్ల ఆపుతున్నారు. అలాంటి ఆపడం అనేది సరికాదని నేను కోరుకుంటున్నాను. హస్తం ఏం లేదన్న అంటలేనా, ఇంతకుముందు చాలాసార్లు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాంది, ఈసారి వచ్చిందని అంటే ఇప్పుడు రీసెంట్గా
ఎవరు రాస్తుంది మరి? అప్పుడు రాదు, ఇప్పుడు వచ్చిందంటే ఎవరు రాస్తున్నారు?
హస్తం ఏం లేదు, కేంద్రం గుర్తించిందనే మేము అనుకుంటున్నాం. ఎందుకనంటే ఇప్పుడు ఆయన రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్ కూడా ఈ వయసులో కూడా చాలా మంచి మంచి సినిమాలు తీస్తున్నాడు.
అంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి తెచ్చి వచ్చిందని చెప్పి చాలా మంది అంటున్నారు.
ప్రజల దృష్టిని కూడా అలరిస్తున్నాడు. మూర్ఖులు అలాంటి యదవుల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అంత పెద్ద సీనియర్ నటుడు, వాళ్ళ డాడీ నుండి ఆయన చిన్నప్పటి నుంచి సినిమాలు తీస్తున్నాడు. అలాంటి నటుని కాకుండా ఇంకెవరికి ఇస్తారండి?
మరి అలాంటప్పుడు రామారావు గారికి ఎందుకు రాలేదు భారతరత్న మరి?
అదే నేను అంటున్నాను కదా, దాన్ని కూడా రావాలి. కొంతమంది రాజకీయాల స్వార్థ రాజకీయాలు చేయడం వల్ల రావడం లేదు, కావాలని ఆపుతున్నారు. ఈరోజు మనం బండి సంజయ్ గారి ప్రెస్ మీట్ కూడా చూసినట్టయితే ఆయన ఏమంటుండు, గద్దర్ గారికి ఇవ్వము మేము, ఏం చేసుకుంటారో చేసుకోండి, అలాంటి వారికి మేము ఇవ్వము, నక్సల్ భావజాలం ఉంది అని కావాలని ఆపుతున్నారు కొంతమంది వాళ్ళ బీజేపీలోనే.
ఎందుకనంటే అలా ఆపడం సరికాదు. ఎందుకంటే ఒక చనిపోయిన వ్యక్తి పైన ఈరోజు నిందలు వేస్తూ వాళ్ళను కించపరిచే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటివి చేయకూడదు.
బాలయ్యకి రావడం కరెక్టా?
రావాలి, తప్పకుండా రావాలి. గద్దరికైనా కూడా ఎవరికైనా కూడా, ఎందుకంటే చేసిండు, చాలా సేవా కార్యక్రమాలు చేసిండు, పేదల కోసం పోరాడిండు. అలాంటి వ్యక్తిత్వం, అలాంటి భావజాలం ఉన్నందుకు ఇవ్వాలి. కానీ ఇట్లా వ్యాఖ్యలు చేయడం సరికాదని నేనైతే అనుకుంటున్నాను.